రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కర్ణాటక రమేష్ గారిని కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. సూర్యతేజ ఎండి మురళి గారు కూడా వచ్చి గౌరవ అతిథులకి బొకే ఇవ్వాల్సిందిగా మీరు కూర్చోండి. జిల్లా అసోసియేషన్, నల్గొండ జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు యాదగిరి గారు మరియు నారాయణ గారు కూడా వేదికను అలంకరించగా కోరుతున్నాం. చిట్టుపల్లి యాదగిరి గారు రండి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్వింటల్ 30 రూపాయలు 40 రూపాయలు పెంచిన ఘనత మన ఉత్తమ్ కుమార్ అన్నగారికి దక్కుతుందని మరి నాకు మన వ్యవసాయ శాఖ మంత్రికి ఇందులో హృదయపూర్వకంగా అభినందన.
ఈ జిల్లా ముద్దుబిడ్డ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ, సహకార శాఖ, అన్ని మిగతా శాఖలన్నింటికీ పెద్దన్న తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవ శాసనసభ్యులు బిఎల్ఆర్ గారికి, అదేవిధంగా గంప గారికి, అదేవిధంగా ఈ యొక్క మిల్లు యాజమాన్యానికి, మీ అందరు రైతులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. ఎప్పుడు మీ జిల్లాకు మా జిల్లాకి కాంపిటీషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా వడ్ల ప్రొడక్షన్ లా అయితే నల్గొండ జిల్లా లేకపోతే కరీంనగర్ జిల్లానే పోటీ పడేటువంటి పరిస్థితుల వ్యవసాయకంగా అవగాహన కలిగినటువంటి మనం అందరం కూడా మీ అందరికీ తెలుసు, వరి ధాన్యం కొనలేము, ప్రభుత్వం అంటే వ్యాపార సంస్థ కాదు అనే దగ్గర నుంచి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అవసరమైతే ఇంకా కొనుగోలు కేంద్రాలు వేయండి, రైతుల సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రావద్దని చెప్పినటువంటి మంత్రి గారికి ఈ సందర్భంగా మీరందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టి ధన్యవాదాలు చెప్పాల్సిన సందర్భంగా కోరుతాం. ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డను, మార్కెట్ చైర్మన్ గా 2005 నుంచి పనిచేసి వ్యవసాయానికి రైతులకు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రైతులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి ఒక రైతు బిడ్డగా రైతు సమస్యల పట్ల అవగాహన ఉంది కాబట్టి అనేక సందర్భాలు చూస్తుంటే నా కొనుగోలు కేంద్రాలు ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీ ద్వారా మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేసేటువంటి ఆనాడు అవకాశం దొరికింది మాకు. ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మార్కెట్ చైర్మన్ గా కొనుగోలు కేంద్రాలు మార్కెట్ యార్డుకి పరిమితం అయితే క్షేత్ర స్థాయి దాకా మనం తీసుకొచ్చిన ఆనాడు. ఇవాళ వాటిని అవసరమైన గ్రామానికి ఒకటి ఉంది, అయినా ఒకవేళ అవసరమైతే రెండో సెంటర్ కూడా ఓపెన్ చేయమని చెప్పిన మంత్రి గారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మీ ప్రాంతంలో ఉండడం లేదు, మా ప్రాంతంలో మాత్రం అధిక తూకం పేరు మీద ట్రక్ షీట్ ఇవ్వాలంటే మిల్లుకి అయిన తర్వాత రైతుకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈసారి ఎటువంటి అదనపు తూకం లేకుండా రైతులందరికీ న్యాయం జరిగింది. అదేవిధంగా జరపాల్సిన అవసరం ఉందని మనం మనవిస్తూ, నా కంపవారు కొద్దిగా అప్పుడప్పుడు అటు ఇటు చేస్తే ఇబ్బంది ఉంటుంది. మేము మీ పక్షాన సానుకూలంగా ఉంటాం. మిల్లర్లందరికీ, మిల్లర్లు కూడా ప్రభుత్వానికి అన్ని విధాలా సహకరించాలి. ప్రభుత్వం అనేటువంటి పెద్ద సంస్థ, రైతుల సంక్షేమం కొరకు పనిచేసినప్పుడు వ్యాపార ఏజెన్సీగా మీరు కూడా రైతుల పక్షాన్ని నిలవాల్సిన అవసరం ఉందని మాట మనవిస్తూ, మరి ఈ రోజు మిత్రుడు రంగనాథ్ గారు మిగతా వారి పార్ట్నర్స్ అంతా ఈ రోజు ఈ యొక్క పెద్ద మిల్లుకు సంబంధించిన నూతన టెక్నాలజీ తీసుకున్న సందర్భంగా ప్రారంభోత్సవం చేసినటువంటి మంత్రి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా వారందరికీ యాజమాన్యానికి అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం చెప్తూ.
సోదర రైస్ మిల్లర్స్ కు, పత్రికా విలేకరులకు అందరికీ మా Miryalaguda rice association millers association తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ ఇక్కడ పచ్చిధాన్యం ఏదైతే వస్తుందో ఇప్పుడు వానాకాలం పచ్చిధాన్యాన్ని సుమారుగా ఇప్పుడు 29 మాయిశ్చర్ ఉన్న ప్యాడీని మేము 4,32,000 టన్నులు మేము కొనుగోలు చేశాం సార్. అది రైతాంగానికి ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మనకు మాన్యువల్గా ఒడ్లు ఆరబెట్టడానికి కానీ స్పేస్ ప్రాబ్లం ఉంటుంది. తర్వాత మనకు చేసే వ్యక్తులు కూడా లేరు కాబట్టి మరి ఇది రైతాంగానికి ఎంతో ఉపయోగపడుతుంది సార్. 4,32,000. తర్వాత మనం సిఎంఆర్ ధాన్యం కూడా మిర్యాలగూడలో మా సెంటర్ నుంచి ఇంతవరకు ఖరీఫ్ మొత్తం కూడా 100% మేము పే చేశాం సార్. తర్వాత మనకు 22, 23 మనం యాక్షన్ ప్యాడీ పైసలు కూడా చాలా వరకు 99% అది కూడా పే చేసేసాము. కాకపోతే 1-2 మిల్లులు కొంచెం అది ఇబ్బందికర పరిస్థితులు. తమరు ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు తమని కలిస్తే దానికి ఏదన్నా చూసినట్టయితే ఆ మిల్లర్ కూడా బచాయిస్తాడని చెప్పి ఈ సందర్భంగా.
పెద్దలు గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీకే కాకుండా ఈ ప్రభుత్వంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నా మిత్రులు సహచరులు పొన్నం గారు, ప్రియమైన మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా ప్రియమైన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నాయక్ గారు, మా జిల్లా అధ్యక్షులు ప్రసాద్ గారు, వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అదేవిధంగా రాయల్ గారు, ప్రియమైన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ, రైతులుంటే రైతు సోదరులందరికీ, ఎందుకంటే ఎక్కువ మిల్లర్సే ఉంటారని అనుకుంటున్నా నేను, ఎందుకంటే రంగనాథ్ గారి ప్రోగ్రాం కాబట్టి ఆయన మిమ్మల్ని పిలుచుకొని ఉంటాడు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నల్గొండ జిల్లా ఈనాడు భారతదేశంలోనే వరిని అత్యధిక ఉత్పత్తి చేసే జిల్లాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీరిచ్చి పండించడమే కాకుండా మళ్ళీ కొనిపించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వంలో ఆయనకే దక్కింది. కాబట్టి రెండు కూడా ఆయన వరుణ దేవుడి దయ వల్ల, ఆయన ఇచ్చినటువంటి సక్రమమైనటువంటి నీటిపారుదల వ్యవస్థ వల్ల, ఈనాడు ఉచిత విద్యుత్ వల్ల భారతదేశానికి తెలంగాణ అన్నం పెట్టే స్థాయికి వచ్చింది. గతంలో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అని చెప్పుకుంటుండేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని కాలదన్యం, పంజాబ్ని హర్యానా కూడా పక్కన పెట్టాం. ఈనాడు తెలంగాణ ముందంజలో ఉంది. అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి 1,53,00,000 టన్నుల వరి ధాన్యాన్ని పండించి మీసం తిప్పి మెలేసి శభాష్ అనిపించుకున్నటువంటి తెలంగాణ రైతాంగానికి చేతులెత్తి నమస్కరిస్తూ, అంత ధాన్యాన్ని కూడా ఎక్కడా పొరపచ్చాలు లేకుండా దీపావళి కంటే ముందు కొంత తుఫాన్ల వల్ల, అకాల వర్షాల వల్ల కొంచెం ఇబ్బంది అని అనిపించినా మీ అందరి సహకారంతో ముఖ్యంగా మిల్లర్స్ మొదటి 3 రోజులు కొద్దిగా మొరాయించారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సంప్రదింపులతోటి అందరూ సరైనటువంటి మార్గంలో వచ్చి రైతులు దృష్టిలో పెట్టుకొని రైతు పండించినటువంటి పంటని బ్రహ్మాండంగా కొనుగోలు చేశారు. ఇందాక పెద్దలు శ్రీనివాస్ గారు చెప్పారు, మీరు ఇచ్చే 500 బోనస్ కంటే కూడా మేము 300 ఎక్కువ ఇస్తున్నామని. దయచేసి మీకు ఎప్పుడు ఈ రకంగానే కొనుగోలు చేసే శక్తి ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తున్నా. అందుకని నా రైతు సుభిక్షంగా ఉండాలి, మేం కొంటామా మీరు కొంటారనేది కాదు, ఆయనకు రూపాయి రావాలి. ఆ రూపాయి వచ్చేటట్టుగా మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా గత 5 సంవత్సరాల్లో ఇందాక పెద్దలు చెప్పినట్టుగా 1-2 తప్పులు చేశాం, నన్ను బచాయించండి అంటున్నారు. తప్పకుండా బచాయించే బాధ్యతను తీసుకుంటాం. ప్రభుత్వం ఎవరిని కూడా కావాలని శిక్షించేదే కానీ ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదు. అందుట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలే కాదు. కాబట్టి ఆయనకి సంబంధించినటువంటి ఈ శాఖకి ఆయనకి పేరు తేవాలి, మీకు ఒక రూపాయి మిగలాలి, నా రైతానికి 10 రూపాయలు మిగలాలి. కాబట్టి దయచేసి మిల్లర్స్ అందరూ కూడా పెద్ద మనసుతోటి సహకరించినందుకు ధన్యవాదాలు. ఎవరన్నా సహకరించలేకపోతే వెంటనే వచ్చి సహకరించమని చెప్పి మీకు దయచేసి వ్యవసాయ శాఖ పరంగా విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి మంచి పేరు, తెలంగాణకు ఉన్నటువంటి గౌరవం, మర్యాద, ఈనాడు స్వతంత్రంగా బతకగలిగేటటువంటి స్థితిని, శక్తిని ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి త్వరగా వదిలిపెట్టమని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు. Thank you.
ఆ మిల్లుల దగ్గర శుభ్రత లేదు, గ్రామాలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నాయి. ఆ గ్రామాలను కూడా మిల్లర్స్ అసోసియేషన్ అక్కడ ఉన్న మిల్లులతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ అంటే వీళ్ళకి లేవు కాబట్టి వాటి చుట్టుపక్కల ఉన్న పొల్యూషన్ కానీ లేకపోతే కాలువలు కానీ శుభ్రత సరిగ్గా లేదు. అక్కడ ఉన్న ఊళ్ళో గ్రామాలలో అందరూ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక కంప్లైంట్ ఉంది. కాబట్టి దయచేసి దానిపైన కూడా మీరు ఒక నిమిషం మాట్లాడితే మీ అందరూ సంతోషంగా ఉంటాం sir. Thank you, thank you.
MLA Battula Laxma Reddy గారు, నేను ఎంతో అభిమానించే రాజకీయాల్లో నేను ఎంతో అభిమానించే మరి గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఎంత సీనియర్ అంటే ప్రభాకర్, ఉమ్మడి జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి కావడం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు ఎంత సీనియర్ అంటే ఇక్కడ మీ అందరికీ తెలుసు, నేనే 7 సార్లు గెలిచిన, 6 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా. నేను మొదటిసారి ఎమ్మెల్యే కాకముందే నేను క్యాబినెట్ మంత్రి. మరి ఎన్నేళ్ల క్రితం మంత్రి ఆలోచన చేయండి. వారు నలుగురు ముఖ్యమంత్రుల కింద చాలా సమర్థవంతంగా మరి వారి విధులు నిర్వహించిన ఒక మంచి పేరున్న సమర్థవంతమైన నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా మరో ప్రియ మిత్రుడు, తెలంగాణ ఫైటర్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి పార్లమెంట్ గడగడలాడించిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి రాష్ట్ర మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మిత్రుడు గంపా నాగేందర్ గారు, అదేవిధంగా రమేష్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు, మరి గుర్ప్రీత్ సింగ్ గారు, ఇతర మిత్రులందరికీ, వేదిక మీద మిత్రులందరికీ, మరి ఖమ్మం డిసి గారికి, ఇక్కడికి వచ్చేసిన అన్నలు, తమ్ముళ్ళు, విలేకరు మిత్రులు అందరు కూడా నా నమస్కారం తెలియజేస్తూ, వాస్తవంగా ఈరోజు మాకు చాలా హెక్టిక్ ప్రోగ్రాం ఉంది. తుమ్మల గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా, నేను జిల్లా మంత్రిగా, రేపు ముఖ్యమంత్రి గారిని చాలా చారిత్రాత్మక ప్రోగ్రాం అయితే నల్గొండ జిల్లాలో ఈ మిర్యాలగూడలో 800 మెగావాట్లు ప్లాంటు, పవర్ ప్లాంట్ ఇనాగ్రేషను, నల్గొండలో బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుకి పంపం చేసి నీటి విడుదల, నల్గొండలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రారంభోత్సవం, ఇవన్నీ చాలా ముఖ్యమైన ప్రోగ్రామ్స్ ఉన్నా మరి రంగనాథ్ పిలవగానే నేను ఈ కార్యక్రమానికి రావడం, మేమందరం రావడం జరిగింది. నేను సివిల్ సప్లైస్ మినిస్టర్గా కొన్ని పద్ధతులతో ముందుకు పోతున్నా. ఏ రైస్ మిల్లు నేను ఇప్పటివరకు పోలే ఈ సంవత్సరం పాటు. అదేవిధంగా రైస్ మిల్లర్లో నేను ఏకాంతంగా ఎవరు కలవను, ఓన్లీ అసోసియేషన్ ద్వారా. కానీ రంగనాథ్ హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఒక ప్రముఖ కాంగ్రెస్ నాయకుడిగా, మాజీ ఎంపీపీగా, నాకు మంచి మిత్రుడుగా ఆయన ఈ సైలో ఇనాగ్రేషన్ రమ్మంటే మేమందరం కూడా ప్రత్యేక సమయం కేటాయించి రావడం జరిగింది. రెండు మూడు విషయాలు రాష్ట్ర విషయాలు తెలియజేస్తా. విలేకరు మిత్రులు కూడా ఉన్నారు ఇక్కడ. మేము కోరుకునేది మీరందరూ బాగుండాలి, రైస్ మిల్లర్లు బాగుండాలి, రైతులు బాగుండాలి, రాష్ట్ర ప్రభుత్వం మరి కూడా బాగుండాలి. ఎందుకంటే మేము ఉపయోగించేది ప్రభుత్వ సొమ్ము. మేము బ్యాంకర్ల నుంచి అప్పు తీసుకుని ఆ అప్పు ద్వారా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి నేను మిల్లర్ల దగ్గర పెట్టడం జరుగుతుంది. ఈ ప్రక్రియ గత ప్రభుత్వంలో కొంతకాలం కొంత గాడి తప్పిందని చెప్పి మాకు అనిపించింది. అంటే బ్యాంకు నుంచి అప్పు తీసుకొని ప్యాడీ కొనుగోలు చేసి రైతులకి అమౌంట్ కట్టి అదే ప్యాడీ మిల్లర్లకు ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఎటువంటి సెక్యూరిటీ, ఎటువంటి దానికి ఏ విధంగా సెక్యూరిటైజ్ చేసుకోలేదు. మేము ఈ మొత్తం సిస్టంలో కొంత రిఫార్మ్స్ తీసుకురావాలని ముందుకు పోయినాం. నేను సివిల్ సప్లైస్ మినిస్టర్ అయిన రోజు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అప్పు 58,000 కోట్లు. ఈ 11 నెలల్లో మేము 11,000 కోట్ల అప్పు తగ్గించి ఇప్పుడు 47,000 కోట్లకు తగ్గింది. అదేవిధంగా మేము కోరుకునేది ఏంటంటే రైతులు బాగుండాలి, మిల్లర్లు కూడా బాగుండాలి, ప్రభుత్వ ఖజానా కూడా గండిపడొద్దు, ఒక సిస్టము, ఒక రిఫార్మ్స్, ఒక స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. రైతుల విషయంలో మేము కొంత ఆత్మ సంతృప్తితో, కొంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో మనం చేస్తున్నాం.
మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ పండని వరి పంట గత 10-11 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత ఎన్నడూ పండని వరి పంట ఇప్పుడు 10 జిల్లాలున్న తెలంగాణ రాష్ట్రం అంటే ఉమ్మడి జిల్లాలు. గతంలో 23 జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ వరి పంట ఈ వానాకాలం పండించిన వరి రైతులకి మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెల్యూట్ చేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని వరి పంట, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ పండని వరి పంట, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ పండని వరి పంట ఈ వానాకాలం పంట 66.7 లక్షల ఎకరాల్లో 153 లక్షల మెట్రిక్ టన్నులు పండిందంటే అది కొంత వరుణ్ దేవుడి దయ, కొంత మా ప్రభుత్వం యొక్క agriculture and irrigation departments pro farmer policy అని మనం చేస్తున్నాం. 40 లక్షల మంది రైతులు ఈ 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి పండించారు. విలేకరు మిత్రుల యొక్క విషయం అర్థం చేసుకోండి మీరు. ఇప్పుడు మేము ప్రతి గింజకి, మీరు చాలా ఈ మిర్యాలగూడ రిపోర్టర్లు, మీరు చాలా కాలం నుంచి వరి రైతుల్ని రైస్ మిల్లు చూస్తారు. ఈరోజు మేము చెప్తున్నాం కొంత సంతృప్తితో, కొంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో, దొడ్డు రకాలకి ప్రతి గింజకి ఎంఎస్పి అష్యూరెన్స్ చేసినాం. 2300 కానీ ఎక్కువ కొనుగోలు చేసినాం. ప్రతి గింజ సన్నాలకి ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చి కేంద్రం ప్రకటించిన ఎంఎస్పి కంటే 500 రూపాయలు బోనస్ ప్రకటించినాం. ప్రకటించిన కారణంగానే ఈరోజు సన్నాలకి మిల్లర్లు 2900, 3000, 3100తో కొంటున్నారు. తద్వారా తెలంగాణ వరి రైతులకి ఈ ఒక్క వానాకాలం పంట ద్వారానే తెలంగాణలో ఉన్న వరి రైతులకి ఈ ఒక్క వానాకాలం పంట ద్వారానే 35 నుంచి 40 వేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చేదని చెప్పి నేను సంతోషంగానే మనం చేస్తున్నాం. మీలో చాలా మంది సుదీర్ఘకాలంగా ఈ ప్రాంతంలోనే మరి వరి పండించిన వాళ్ళు ఉన్నారు, మిల్లర్లు ఉన్నారు.
బహుశా ఇంత స్మూత్ గా, ఇంత భారీ పంట పండినా ఇంత స్మూత్ గా ప్రొక్యూర్మెంట్ జరిగిన చాలా అరుదైన సంఘటన. అదేవిధంగా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మేము మా ప్రభుత్వం ఉన్నంత కాలం రబీ పంటలో కూడా సన్నాలకి 500 రూపాయలు బోనస్ ఇస్తాము. మేము రైతులకు ఒకటే సలహా ఇస్తున్నాము, తొందరగా నాట్లు వేసుకోండి. రెండోది, మీరు ఏ సన్నాలు వేసుకున్నా మేము బోనస్ ఇస్తాం అది చెప్తూ అగ్రికల్చర్ సైంటిస్ట్ యొక్క రికమెండేషన్ మేరకు మీరు తెలంగాణ సోనా కానీ, బీపీటీ కానీ, హెచ్ఎంటీ వేసుకుంటే మేలని చెప్పి మరి అగ్రికల్చర్ సైంటిస్ట్ యొక్క అభిప్రాయం కూడా మీ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మాత్రం మేము సలహా ఇస్తున్నాం. ఏ సన్నాల రకాలు వేసినా ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ ఇవ్వబోతుంది. అదేవిధంగా రేపు మేము ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటాం. మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఈ సంవత్సరంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ విషయంలో కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, రహదారుల విషయంలో కానీ, స్కూల్స్ కాలేజ్ విషయంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరిగిందనే విషయం నేను మనవి చేస్తున్నాను. ఇరిగేషన్ మంత్రిగా ఈరోజు నేను మాటిస్తున్నా, ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ పూర్తి చేస్తాము, డిండి ప్రాజెక్టు పూర్తి చేస్తాము, మిర్యాలగూడలో 5 లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ తూచా తప్పకుండా ఈ రోజు నుంచి ఒక సంవత్సరంలో పూర్తి చేయిస్తా అని చెప్పి నేను మీకు మాటిస్తున్నా. అదేవిధంగా నల్గొండలో బ్రాహ్మణ బెల్లంలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తాము, నక్కలగండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పూర్తి చేస్తాము. అదేవిధంగా బునియాది గారి కాలువ, పిల్లైపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ పూర్తి చేస్తాము. మూసి పునరుజ్జీవానికి నల్గొండ జిల్లా రైతులందరూ కూడా సంపూర్ణ మద్దతు ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా. మూసి రిజ్యువనేషన్ ప్రాజెక్ట్ పూర్తయితే మన ప్రాంతానికి అంతరా కూడా మూసి ద్వారా కూడా ఎక్కువ నీళ్లు వచ్చే మరి అవకాశం ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరి ఉమ్మడి నల్గొండ జిల్లా మీద కానీ ఇక్కడ ఎవరు చెప్పనవసరం లేదు. రాష్ట్రంలో వేరే చోట ఎక్కడ ఎట్లున్నా ఉమ్మడి నల్గొండ జిల్లా ఎప్పుడు కూడా కాంగ్రెస్ కంచుకోటగానే ఉంది. మొన్న అసెంబ్లీలో 12లో 11 సీట్లు గెలిచినాం, ఒకటి నేరోగా పోయింది. అదేవిధంగా పార్లమెంట్లో రెండింటికి రెండు గెలిచినాం. ఈ పార్లమెంట్ స్థానంలో దేశంలోనే హైయెస్ట్ మెజారిటీ వచ్చింది. కొన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి 1,00,000 మెజారిటీ దాటింది. మిత్రులారా, ముందు ముందు కూడా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలపరిచి ముందుకు తీసుకుపోదాము. మీరు చేసిన త్యాగం, మీ రక్తం, మీ చెమట ఏనాడు మర్చిపోని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాను. ఇక్కడున్న వాళ్ళు 90% కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు. మీరు మేము కలిసి సుదీర్ఘకాలంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ టీడీపీ ప్రభుత్వంలో కానీ ఏ విధంగా పోరాటం చేసినా ఒకసారి గుర్తు చేసుకుందాం. మరి ఎన్ని కేసులు పెట్టిన మన మీద, ఎంతమంది జైలుకి పోయినరు, ఎంతమంది ఆస్తులు ఆగమైనాయి, ఎంతమంది జీవితాలు ఆగమైనాయి. ఇది దయచేసి మనం ఎవ్వరు కూడా ఎప్పుడు మర్చిపోద్దని చెప్పి నేను మనం చేస్తున్నాను. మిత్రులారా, మరి మీడియా మిత్రులు ఇక్కడ ఉన్నారు. నేను చివరిగా ఒక విషయం మనం చేస్తున్నా. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చినాము. సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, సామాజిక న్యాయం కానీ ఎవరు ఊహించని విధంగా ముందుకు తీసుకుపోయినాము. ఎవరు ఊహించని విధంగా మరి పొన్నం ప్రభాకర్ గారి మంత్రి శాఖ ద్వారా బీసీలకి, వెనుకబడ్డ తరగతులకు మేలు జరిగే విధంగా సోషియో ఎకనామిక్ సర్వే పూర్తి చేసినాము. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మేరకు ఎస్సీ వర్గీకరణపై ముందుకు పోతున్నాము. సామాజిక న్యాయం చేసినాం. సంక్షేమ పథకాలు మాకు ఈ దేశంలో ఎవరూ సాటిలేరు. అభివృద్ధి చేసినాం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొత్త రహదారులు వేసినాం. కొత్త schools, colleges, irrigation project, electricity project చేసినాం. ఇదే విధంగా ఈ 4 ఏళ్ళు కూడా అద్భుతంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రగతి చూపిస్తామని చెప్పి మనం చేస్తూ నన్ను ఆహ్వానించిన రంగనాథ్ గారికి మరియు వారి పార్ట్నర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ముందు చెప్పినట్టుగా రైస్ మిల్లర్స్ బాగుండాలి, రైతులు బాగుండాలి, రాష్ట్ర ప్రభుత్వం బాగుండాలి, ఆ విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.